హాయ్ ఫ్రెండ్స్, ఓటు హక్కు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా కొన్ని సూచనలు అయితే చేశాను. ఈ సూచనలు అందరికీ ఉపయోగపడుతాయని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని మీరు చివరిదాకా చూడండి. ఎంతోమంది స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడి ప్రాణాలు త్యాగం చేసి మన ఓటు హక్కును కల్పించారు మన ఉద్యమకారులు, మన పెద్దలు. ఓటు హక్కు అనేది మన జన్మ హక్కు. ఓటు ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఓటేయండి. ఏదో ఒక సాకులు చెప్పి ఓటు హక్కుని దూరం చేయకండి. మనం ఉండి ఓటేయకపోతే మనం ఉన్నా లేనట్టే. ఓట్ల పండగ వచ్చింది, రండి, కదలి రండి యువతి యువకులారా. ఓటు మీద అవగాహన కల్పించి ప్రతి ఒక్కరి చేత ఓటు వేయించండి. khammam జిల్లా khammam రూరల్ మండలం 2024 మే 3వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు khammam రూరల్ మండలం ఎంఆర్ఓ ఆఫీసులో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు వేసిన ఓట్ల బ్యాలెట్ బాక్సుల్ని పటిష్ట భద్రత మధ్య స్ట్రాంగ్ రూమ్లోకి తరలిస్తున్నారు అధికారులు. 2024 మే 13వ తారీఖున అందరూ తప్పకుండా ఓటేసి పోలింగ్ శాతాన్ని పెంచాలని అధికారులు కూడా అవగాహన కల్పిస్తున్నారు. తప్పకుండా ఓటేసి prajaswamyani కాపాడండి. ఎవరికి ప్రలోభాలకి లొంగకండి. ఓటుని నమ్మండి, అమ్ముకోకాకండి. మీ ఇష్టం వచ్చిన అభ్యర్థికి ఓటేయండి, prajaswamyani కాపాడండి. మీరు ఓటేయకపోతే గెలవాలనుకున్న అభ్యర్థి ఓడిపోవచ్చు, లేదా ఓడిపోతారనుకున్న అభ్యర్థి గెలవచ్చు. రండి, కదలి రండి, నిజాయితీగా వచ్చి ఓటేయండి. 2024 మే 13వ తారీఖున మేమందరం తప్పకుండా వచ్చి ఓటేస్తాం. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి ఓటు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని, ఒక షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై హింద్.